ఇప్పుడు ఆంధ్రాలో కూడా మార్వాడి వాళ్ళ పెత్తనాన్ని వాళ్ళు జీర్ణించుకుంటలేరు, కేరళలో జీర్ణించుకుంటలేరు, తమిళనాడులో జీర్ణించుకుంటలేరు, మహారాష్ట్రలో జీర్ణించుకుంటలేరు.
ఉమ్. అదే అదే. ఆహా.
మీకు తెలుసో లేదో, ముంబై మహానగరము మహారాష్ట్రది, మహారాష్ట్రది.
ఆ. అగరా. ఆ.
ఆ ముంబైయే మాకు కావాలన్నారు మారా మార్వాడోళ్ళకు. వాళ్ళ కథ వాళ్ళ చరిత్ర చదువుతుంది, మీకు తెలుస్తుంది.
ఆహాహా.
మళ్ళీ ఈ నుంచి వెళ్ళి పోయి గుజరాత్ సపరేట్ రాష్ట్రం అయిందాడ మహారాష్ట్ర నుంచి.
ఆ. అదే.
వాళ్ళ తట్టుకోలేకనే వాళ్ళని నిలగొట్టిరు అక్కడ.
అబ్బా.
వీళ్ళు బతుకు తెరువు కోసం వేరే. ఇప్పుడు నేను నీ ఇంటికి వస్తే బుక్కెడు పెట్టుమని అంటే నీ ఇంటి కూడా రేకులు వేసుకొని ఉండాలి కదా.
ఆ. అవు.
నీ ఇల్లే నేను కొంటాను, నువ్వు అడక తింటాను. మరి నిన్ను నిజాయితీగా సంపాదించినట్ట, నిన్ను మోసం చేసినట్ట సోయి ఉండాలి కదా మన తెలంగాణ ప్రజలకు.
ఉమ్. ఉండాలి అదే.
వాడు ఒక జిలేబీ బజ్జీ బండి వేసుకొని వస్తాడు, జిలేబీ బండి వేసిండు, చాట్ బండారు వేసిండు, స్వీట్ హౌస్ వేసిండు, హోటల్ వేసిండు, తర్వాత ఆడోళ్ళకు సంబంధించిన వస్తువులు వేసిండు, బోళ్ళు బోకేలు వేసిండు, ఇనుప సామాన్ వేసిండు, ప్లైవుడ్ షాపులు వేసిండు.
అవు. అవు. అన్నీ అన్నీ
ఒర్రి అవ్వ, ఒక్కటి రెండు మూడు పోతాయి. అన్ని వాని చేతులకే పోయినాక ఇక్కడ వ్యాపారులు ఏం గడివి కాలే.
అదే వచ్చింది.
వాళ్ళకు కూడా లోపల ఉంటుంది కానీ వాళ్ళకి సాత కాదు పోరాటం చేయడం.
ఉహుం.
అందుకే కడుపు నిండినోడే కడుపు ఎండినోడి తరపున పోరాటం చేయాలి. తెలివి కల్లోడు ప్రశ్నించేటోడే ప్రశ్నిస్తాడు.
అదే.
వాడు ఏం చేస్తాడు, పని చేసుకుంటే బతుకుతా, దుకాణం తీసుకుంటే బతుకుతా అనే దుకాణం వాళ్ళు అలానే పడేస్తారు. ఇప్పుడిప్పుడు కొంతమంది వ్యాపారవేత్తలు అరే పలానోడు వచ్చినాకనే మాకు మా గుడ్డ కింది గుడ్డ పోయిందిరా అని వాళ్ళకి ఇప్పుడు సోయ వస్తుంది.
ఇప్పుడు సోయి వస్తుంది.
అందుకే మేము మార్వాడి సోదరులను మేము కుల నిర్మూలన, మూఢనమ్మకాల నిర్మూలన కోలేటోళ్ళం కాబట్టి మాకేం వాళ్ళ శత్రువులు కాదు.
ఆ. ఆ. అదే అదే.
మేమేమంటామంటే బతకడానికి వచ్చిన మీరు బతకండి, ఇక్కడి బతుకు తెరువును కొల్లగొట్టకండి.
ఆ. బతకండి. బా.